చికెన్ ఫ్రై అండి. ఫస్ట్ అయితే మనము పచ్చిమిర్చి, ఆనియన్, టమోటో, సాల్ట్ సాల్ట్ కొద్దిగా. యాడ ఇంకా చేయబెట్టాలి. నేను అల్లం పేస్ట్ అయితే అండి, అల్లం తీసుకొని మిక్సీకి వేసుకుంటాను నేను, ప్యాకెట్ దగ్గర అయితే వాడను. కొద్దిగా అయితే పసుపు అండి. మొత్తం మిక్స్ చేసేద్దాం ఇంకా. ఓకేనండి, చికెన్ అయితే బాగా మగ్గని మూత పెట్టేసుకుందాం మనము. ఓకేనండి, చికెన్ కర్రీ అయితే ఉడుకుతుంది చూసారు. వాటర్ మొత్తము ఇమిరిపోవాలండి. చూడండి, మొత్తం ఇమిరిపోవాలి. చూసారండి, చికెన్ బాగా మొత్తం వాటర్ మొత్తం వెళ్ళిపోయిందండి. ఇంకైతే మనము చూడండి కారపొడినండి కొద్దిగా, పిల్లలు తినరు కదా, కొద్దిగా కొద్దిగా వేసుకుంటున్నాను నేను. ధనియా పౌడర్ అండి, రెండు స్పూన్లు ధనియా పౌడర్ కలిపేసుకుందామండి. ఇంకా పెప్పర్ అండి, చికెన్ మసాలా, గరం మసాలా, మొత్తం వేసుకొని ఇంకా మొత్తం కలిపేసుకుందామండి. ఇంకా మసాలా అంతా బాగా ఉడుకుతుంది, గుమ్మ గుమ్మలాడిపోతుంది చికెన్ ఫ్రై అయితే. చాలా బాగుందండి, అదిరిపోతుంది. అయిపోయిందండి చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. చూడండి, సూపర్ అదిరిపోయింది, అదిరిపోయిందండి. Super super. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మంచి వంటకంతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్.